రామాయణం ముగిసిన తరువాత రాముడి వారసుల గురించి ఎక్కడా చెప్పుకోలేదు. కానీ ఆశ్చర్యకరంగా భారతదేశంలోని ఒక ప్రత్యేకమైన పట్టణంలో ఇప్పటికీ రాముని వారసులు ఉన్నారట. అసలు వాళ్ళు ఎవరు? ఆ పట్టణం ఎక్కడ ఉంది? ఇంతకాలం ఈ రహస్యాన్ని ఎందుకు దాచిపెట్టారు? ఈ ఆసక్తికరమైన నిజాన్ని తెలుసుకునేందుకు ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. Welcome to the channel SaradagaKasepu. Sri Rama Navami సమీపిస్తుంది. రాముడి రాజ్యం మరియు పరిపాలన ఆదర్శప్రాయంగా పరిగణించబడ్డాయి. శ్రీరాముడు రఘువంశానికి చెందినవారు. ఈ రాజవంశం యొక్క మూలాలు ఇక్ష్వాకు మరియు వివస్వాన్ తో సంబంధం కలిగి ఉన్నాయి. రాముని తర్వాత లవుడు, కుశుడు ఈ వంశాన్ని కొనసాగించారు. రాముని వారసులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? రాముడు వారసులుగా భావించే వ్యక్తులు ఎవరు? అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. రాముడు దక్షిణ కౌశల రాజ్యాన్ని కుశస్థలి మరియు అయోధ్యను కుశుడికి మరియు పంజాబ్ను లవుడికి అప్పగించారు. ప్రేమ లాహోర్ను రాజధానిగా చేసింది. భరతుడి కుమారుడు తక్షుడు తక్షశిల సింహాసనాన్ని వారసత్వంగా పొందారు. పుష్కరుడు పుష్కరావతి అంటే పెషావర్ వద్ద సింహాసనాన్ని అధిష్ఠించాడు. హిమాచల్ను లక్ష్మణ కుమారుడు పరిపాలించారు. మధురను శత్రుఘ్నుడి కుమారుడైన సుబాహుకు ఇచ్చారు. అతని మరొక కుమారుడు శత్రుఘ్నాతికి బేల్స అంటే విదిశ సింహాసనాన్ని ఉంచారు. ఇక రాఘవ్ రాజ్పుత్రులు రాజులను లవ నుండి జన్మించారని పురాణాలు చెప్తున్నాయి. వారి నుండి బద్గుజార్లు, జయాలు మరియు సికార్వార్లు వంశం కొనసాగింది. వారి తర్వాత తరం సిపోడియా రాజపుత్రులు. వారి రాజులు బైచ్లా మరియు గిహిలోట్ రాజవంశం నుండి వచ్చారు. కుష్వాహ రాజపుత్రుల వంశం కూడా కుష్ నుండి ఉద్భవించింది. కుష్వాహ, మౌర్య, సైని మరియు శాక్య శాఖలను కుశ రాజవంశం నుంచి స్థాపించినట్లు భావిస్తారు. కుషార వంశం నుండే సూర్యవంశం కూడా ఉద్భవించింది. కుశుని 50వ తరంలో శల్యుడు జన్మించాడు. ఆయన మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడారు. మహాభారత కాలానికి 2500 నుండి 3000 సంవత్సరాల ముందు అంటే 6500 నుండి 7000 సంవత్సరాల క్రితం కుశ ఉనికిలోనికి వచ్చింది. శాకుల్యమని పిలుచుకునేవారు కూడా శ్రీరాముని వారసులే. ఈ పత్రం జైపూర్లోని సిటీ ప్యాలెస్ లైబ్రరీలో ఉంచబడింది. అందులో జైపూర్ రాజకుటుంబం పేర్లు శ్రీరాముని కుమారుడు కుశుని వంశంలో ప్రస్తావించబడ్డాయి. ఇందులో జైపూర్ పూర్వ రాజకుటుంబానికి చెందిన మహారాజుల పేర్లు ఉన్నాయి. ఇక సిసోడియా, కుష్వాహ, మౌర్య, శాక్య, బైచల మరియు గహిలోట్ వంటి ప్రస్తుత రాజపుత్ర వంశాలన్నీ కూడా శ్రీరాముని వారసులే అని నమ్ముతారు. ఇక జైపూర్ రాజకుటుంబంలోని రాముడి వంశానికి చెందినదే. జైపూర్ రాజకుటుంబానికి చెందిన రాణి పద్మిని మరియు ఆమె కుటుంబ సభ్యులు రాముడి కుమారుడు కుశుని వారసులు. కొంతకాలం క్రితం మహారాణి పద్మిని ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన భర్త భవానీ సింగ్ కుశుని 307వ వారసుడని చెప్పింది. ఈ కుటుంబం గురించి చెప్పాలంటే మహారాజా మాన్ సింగ్ II 3 సార్లు వివాహం చేసుకున్నారు. మొదటి భార్య మరుధర్ కన్వర్, రెండవ భార్య కిషోర్ కన్వర్, మూడవ భార్య మహారాణి గాయత్రీదేవి. మాన్ సింగ్ మరియు అతని మొదటి భార్యకు పుట్టిన కొడుకు పేరు భవానీ సింగ్. ఆయన యువరాణి పద్మిని వివాహం చేసుకున్నారు. వారిద్దరికీ కొడుకులు లేరు. వారికి దియా అనే కుమార్తె ఉంది. ఆమె నరేంద్ర సింగ్ను వివాహం చేసుకుంది. దియా కూడా రాజకీయాల్లో ఉంది. వారికి పద్మనాభ సింగ్ మరియు లక్ష్యరాజ్ సింగ్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. అయోధ్య రామమందిర నిర్మాణానికి సంబంధించిన కోర్టు విచారణ జరుగుతుండగా జైపూర్ రాజకుటుంబానికి చెందిన మాజీ మహారాజా భవానీ సింగ్ కుమార్తె దియా కుమారి కొన్ని ఆధారాలను బహిరంగంగా సమర్పించారు. ఈ రాజకుటుంబం శ్రీరాముని పెద్ద కుమారుడు కుశుని వంశం నుండి వచ్చిందని ఇది చూపిస్తుంది. వారు కచ్వాహా లేదా కుష్వాహా రాజవంశానికి చెందిన వారసులు. రాజస్థాన్లోని రాజ్ సమంద్ మాజీ యువరాణి మరియు ప్రస్తుత రాజస్థాన్ ఆర్థిక మంత్రి దియా కుమారి కూడా దీనికి అనేక రుజువులను అందించారు. శ్రీరాముని వంశంలోని పూర్వీకులందరి పేర్లు వరుసగా నమోదు చేయబడిన ఒక ఫైల్ను ఆయన చూపించారు. ఇందులో సవాయి జైసింగ్ పేరు 289వ వారసుడిగా, మహారాజా భవానీ సింగ్ పేరు 307వ వారసుడిగా వ్రాయబడింది. కుచ్వాహా రాజవంశాన్ని కుష్వాహా రాజవంశం అని కూడా పిలుస్తారు. దీనికి రాముని పెద్ద కుమారుడు కుశ పేరు పెట్టారు. దాని వంశం ప్రకారం 62వ వారసుడు దశరథుడు, 63వ వారసుడు శ్రీరాముడు, 64వ వారసుడు కుశుడు. ఆ 289వ వారసులు అమేర్ జైపూర్కు చెందిన సవాయ్ జైసింగ్, ఈశ్వరి సింగ్, సవాయ్ మాధవ్ సింగ్ మరియు పృథ్వీ సింగ్. భవానీ సింగ్ 307వ వారసుడు. జైపూర్ సిటీ ప్యాలెస్ లైబ్రరీలో ఉంచబడిన 9 పత్రాలు మరియు 2 పటాలు జైసింగ్పూర్ మరియు అయోధ్య రామ జన్మాష్టమి సవాయ్ జైసింగ్ II ఆధ్వర్యంలో జరిగిందని రుజువు చేస్తున్నాయి. ప్రఖ్యాత చరిత్రకారుడు ఆర్నాథ్ రాసిన the Jaisinghpur of Sawai Raj Jaisingh at Ayodhya పుస్తకంలో అనుబంధం 2 ప్రకారం అయోధ్యలోని రామ జన్మభూమి ఆలయం జైపూర్కు చెందిన కచ్వాహా రాజవంశం నియంత్రణలో ఉండేది. చూశారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన ప్రాచీన గాథలతో కూడిన మన భారతంలోని శ్రీరాముని వారసుల ఉనికి నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. కాలం మారిన వంశపారంపర్య గౌరవం చెదరకుండా ఈ కథను తట్టుకుని నిలబడిన ఈ ప్రజలు మన పవిత్ర గ్రంథాల నిజత్వాన్ని మరోసారి రుజువు చేస్తున్నారు. మన పురాణాల మహిమాన్విత్వాన్ని మరింత గాఢంగా గుర్తు చేసే ఈ నిజాన్ని మనందరం తప్పక గౌరవించాలి. మరిన్ని అద్భుతమైన రహస్యమైన కథల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.